లక్ష్మణన్న నాయకత్వం, వంశీ తమ్ముడు నాయకత్వం, వంశీ తమ్ముడు నాయకత్వం. ఈరోజు చాలా చాలా సంతోషం, చాలా సంతోషం. మరి ధర్మపురి నియోజకవర్గంలోకి అడుగు పెట్టగానే అడుగడుగున ఆప్యాయత, ప్రేమ, మరి స్వాగతాలు అత్యంత ఘనంగా హత్తుకొని ఆడబిడ్డలాగా ఆదరించిన మా ధర్మపురి నియోజకవర్గ అక్కలకు, అన్నలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు మరి ఈ స్వాగతాన్ని ఆత్మీయతతో ఏర్పాటు చేసిన మా అన్న లక్ష్మణన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. వారు మంచిగా ఎదగాలని, మనస్ఫూర్తిగా మరిన్ని ఉన్నత స్థానంలోకి ఎదగాలని కోరుకుంటూ ఆడబిడ్డలాగా దీవిస్తా ఉన్నా, కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరొక వైపు తమ్ముడు మరి చిన్న వయసులోనే తాత కాకల గారి పేరును నిలబెట్టడం కోసం ఆ లెగసీని కాపాడుతూ యువతకు అందుబాటులో, ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తున్నటువంటి మా సోదరుడు వంశీ గారికి, మరి మార్కెట్ కమిటీ చైర్మన్లకు, మండల అధ్యక్షులకు, అదేవిధంగా మరి బ్లాక్ అధ్యక్షులకు, జిల్లా నాయకత్వానికి, మహిళా నాయకత్వానికి, పత్రికా మీడియా సోదరులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి వివిధ గ్రామాల మా అక్కలకు, అన్నలకు, మరి పొద్దున్న నుంచి మాతో ఉంటున్నటువంటి పోలీస్ అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమం, అభివృద్ధిని కోరుకునేటువంటి పార్టీ. అందుకనే ఏ మొదటి ఫలం వచ్చినా అది పేదలకు చేరాలన్నటువంటి లక్ష్యంతో మన ప్రభుత్వం వచ్చిన వెనువెంటనే పేద వర్గాలకు కావాల్సినటువంటి 5 గ్యారంటీలలో మరి పేదింటి బిడ్డలకే ఎర్ర బస్సు ఫ్రీ కానీ, గుడిసెలలో ఉండే వాళ్లకు కావాల్సినటువంటి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, మరి దేశమంతా 500 గ్యాస్, 500కు గ్యాస్ ఇస్తే సిలిండర్ వస్తే మా దేశమంతా 1250 వస్తే రాష్ట్రంలో మాత్రం మన సీఎం రేవంత్ రెడ్డి గారు 500కే గ్యాస్ కనెక్షన్ కానీ, ఇప్పుడు 5 లక్షలతోటి ఇందిరమ్మ ఇల్లులు ప్రతి నియోజకవర్గానికి 3500 ఎట్ ఏ టైంలో శాంక్షన్ చేయడం కానీ, కష్టపడ్డ రైతన్నకు మరి 500 బోనస్ ఇచ్చి చెమట చుక్కలను తుడిచే విధంగా, వాళ్ళ స్వేదాన్ని అర్థం చేసుకునే విధంగా బోనస్ ఇవ్వడం కానీ, మరి వాళ్ళ ఏ భూమి లేనటువంటి ఉపాధి కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇట్లా వీటితో పాటు మరి ఉద్యమమే ఉద్యోగం కోసం చేసినటువంటి అనేక మంది నిరుద్యోగ యువకులకు వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఒకటే సంవత్సరంలో 60,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వంది, మన సీఎం రేవంత్ రెడ్డి గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకుండా ఈరోజు మరి లక్ష్మణ్ అన్న, మీరు నన్ను రకరకాల ఉద్యమ నేతగా పొగిడిండ్రు, కానీ వారు పార్లమెంటరీ పందాలో మరి అనేక సమస్యలు ఇబ్బందులు వచ్చినా మనోనిబ్బరంతో రాజకీయాల నుంచి పక్కకెళ్లకుండా విజయం సాధించేంత వరకు అనేక అవమానాలను, ఓటములను ఈనాటి విజయానికి మరి పునాదులుగా మార్చుకొని నిలబడ్డాడు. కాబట్టే ఈరోజు సక్సెస్ఫుల్ లీడర్గా మళ్ళీ ఎమ్మెల్యేగా మరి నియోజకవర్గ ప్రజల యొక్క ఆదరాభిమానులు పొందడం జరిగింది. ఖచ్చితంగా నేను వాస్తవానికి 50 కోట్ల ప్రతిపాదనతోటే ఉంటిని, అనుకోకుండా అవి మధ్యలో కొంత బ్రేక్ అయింది. మిగతాయి కూడా మరి తొందరలోనే ఒక 30 కోట్లు అయితే తొందరగా వచ్చే విధంగా నేను ఏర్పాటు చేస్తా. అదే కాకుండా మా పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా మరి గతంలో ఎన్ఆర్ఈజీఎస్ ఫండ్స్ కూడా ఈ జిల్లాకు అత్యధికంగా వచ్చే విధంగా చేయడం జరిగింది. అదే కాకుండా మరి ఎస్సీ డెవలప్మెంట్ నుంచి గల్లీ గల్లీలలో మరి సీసీ రోడ్లకు కూడా 10 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంత మరి ఎస్టీ తండాలు కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఇప్పుడు రాబోయే కొన్ని రోజులలోనే తండాలలో కూడా సీసీ రోడ్లు కానీ, లింక్ రోడ్స్ కానీ ఈ ప్రాంతంలో మరి ఇవ్వడం జరుగుతుంది. గూడాలు కానీ, తండాలు కానీ, పల్లెలు కానీ అవి కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీసు, జిల్లా పరిషత్ ఆఫీస్ కూడా అడిగిండ్రు. దాంట్లో ఇమీడియట్లీ ఒక్కటైతే ఫస్ట్ ఇస్తా. మరి నా బడ్జెట్ను పట్టుకొని జిల్లా పరిషత్ ఆఫీస్కి ఎంత అవుతుందో ఒకసారి ఎస్టిమేషన్స్ చూసి అది కూడా తొందరలోనే మీకు ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాకు మరి మీరే కుటుంబంలో అన్నదమ్ముల వీళ్ళందరూ అక్క అక్క అంటే నాకు అన్నదమ్ములు లేరు, ఒకే బ్రదర్ ఉంటే చాలా ఏళ్ళ కింద ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. కానీ ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాకు ప్రతి ఒక్కరూ ఈ రాజకీయాలంటే ఒకప్పుడు బయట చూసే తీరు వేరే ఉండేది, కానీ నన్ను మాత్రం మరి అందరూ కూడా గ్రామాలలో కానీ టౌన్లలో కానీ మా రాజకీయ నాయకులు కానీ అక్క అక్క అంటారు. రాజకీయాలకు అతీతంగా ఆ యొక్క పిలుపు రావడం నాకు ఈ జన్మలో నేను చేసుకున్నటువంటి పుణ్యంగా భావిస్తా. ఈ జీవితానికి ఇది ఎంతో సార్థకతగా భావిస్తా. కాబట్టి ఈరోజు ఈ ప్రజలందరి యొక్క సంక్షేమమే నా యొక్క లక్ష్యంగా నేను పనిచేస్తా ఉన్నా. ఎలాంటి స్వార్థం లేకుండా ప్రతి గ్రామం డెవలప్ జరగాలి, ప్రతి వ్యక్తి సామాజికంగా ఆర్థికంగా డెవలప్ జరగాలి, అభివృద్ధిలో జరగాలి అని మరి ఈరోజు మన రాహుల్ గాంధీ గారు కూడా మనం ఎంత ఉన్నామో వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా నిధులు కేటాయించాలి, అప్పుడే పేదరికము మరి నిర్మూలించబడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు బీసీ కులగణన కూడా చేపట్టాలని వారు దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తే ఆ యొక్క పిలుపుని అందుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వము కులగణన కూడా చేపట్టడం జరిగింది. ఈ యొక్క కులగణన ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా దేశమంతా చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఆ రకంగా మన ప్రభుత్వము ఎప్పుడు కూడా సామాజిక న్యాయం పాటిస్తుంది. ఇవాళ పేదింటి బిడ్డలు కూడా మరి 50 రూపాయలు 60 రూపాయలు కొనుక్కునేటువంటి సన్న బియ్యాన్ని పేదింటి బిడ్డలకు ఉచితంగా ఇవ్వాలని ఇవ్వడం జరుగుతూ ఉంది. అందుకని నేను వస్తూ వస్తూ వంశీతో మాట్లాడి మేము అనుకున్నాం, ఈరోజు ఖచ్చితంగా లక్ష్మణన్న నియోజకవర్గంలో మనం ఒక పేదింటి బిడ్డల యొక్క భోజనాన్ని చేయాలి. మనం కూడా పేద కుటుంబాల నుంచే వచ్చినాము, బట్ పేదింటి కుటుంబంలో మనం కూడా తినాలి, వాళ్ళ సంబరాలలో మనం కూడా సంతోషం పంచుకోవాలని. కాబట్టి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, తప్పకుండా నాకు సాధ్యమైనంత వరకు ఇలాంటి వెనుకబడ్డ ప్రాంతాలు, వెనుకబడ్డ వ్యక్తులు ప్రాతినిధ్యం వహించేటువంటి, మా సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వహించేటువంటి వాళ్ళను కూడా మనం కొంత మరి పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంటుందని భావిస్తా ఉన్నా. వాస్తవానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నా, కానీ నేను వచ్చిన తర్వాత సర్పంచులు లేరు. ఈ మన బీసీ కులగణన గురించే ఇబ్బంది, అంటే మనం మాట ఇచ్చినాం కాబట్టి ఆ మాట ప్రకారం కులగణన చేపట్టడంతో ఆ రిజర్వేషన్ ఫలితాల వాటి కోసం మరి ఎదురు చూడడం మూలంగా గ్రామాలలో మీ అందరికీ పాపం పదవులు రాకుండా డిలే అయిపోయింది. మీరందరూ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, మరి జిల్లా పరిషత్ మెంబర్ చైర్మన్లుగా ఉంటే ఇంకా గ్రామాలు కలకలలాడతాయి. ఇంకా రెగ్యులర్గా మీ అందరితో నేను ఇంటరాక్ట్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అందరికీ నేను ఎప్పుడూ కూడా అభివృద్ధిలో మీకు అందుబాటులో ఉండి ఆడబిడ్డలాగా సహకరిస్తా, సేవ చేస్తా, మరి మిమ్మల్ని విసిగించనని తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారాలు. జై కాంగ్రెస్. అందరూ కష్టం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం ఒకే కుటుంబం, ఒకే కులం, ఒకే మతం, ఒకే కుటుంబం లాగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుందాం, పేదల పార్టీని కాపాడదాం. ఈ పేదల పార్టీ ఉంటేనే మరి పేద వర్గాలకు న్యాయం జరుగుతుంది. ప్రతి కార్యకర్త ఈగోయిజాన్ని తగ్గించుకొని అందరినీ కలుపుకొని పోయి గుడ్ లీడర్స్ గా ఉండాలి తప్ప గ్రూప్ లీడర్స్ గా ఉండొద్దు. గ్రూప్ లీడర్స్ అయితే ఎమోషన్ అవుతాయి, పోటీలు పెరుగుతాయి, బీపీలు పెరుగుతాయి, షుగర్లు వస్తాయి, అనారోగ్యం పాలవుతారు. అందుకనే ఎక్కడెక్కడన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పెద్ద మనసు చేసుకొని, అర్థం చేసుకొని, అందరూ అన్న తమ్ముళ్ళలాగా, అక్క చెల్లెల్లాగా కలిసి ఉండి, ఇవాళ ఒకరికి అవకాశం వస్తే రేపు ఒకరికి అవకాశం వస్తుంది, రేపు ఒకరికి అవకాశం వస్తే ఎల్లుండికి ఒకరికి అవకాశం వస్తుంది. కాబట్టి అందరూ పార్టీని బలోపేతం చేసి మా లక్ష్మణ్ అన్నను మరింత స్ట్రాంగ్ లీడర్ గా తయారు చేయడం కోసం మీ యొక్క సోపతి, మీ యొక్క సపోర్ట్, మీ యొక్క సహకారం ఉండాలని కోరుకుంటూ, మా తమ్ముడు కూడా తప్పకుండా మీకు అందరికీ అండదండగా ఉంటాడని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై కాంగ్రెస్.